మాజీ మంత్రివర్యులు, సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే, గత 50 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి, విద్యార్థి దశ నుండే ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, 16 సంవత్సరాల క్యాబినెట్ ర్యాంకులో ఉన్నటువంటి వ్యక్తి, మరి ఈరోజు మా అందరికీ ఆదర్శప్రాయుడు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క నియోజకవర్గాల నుండే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయన యొక్క అభిమానులు ఈ యొక్క ప్రాంతాల నుండి అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినారు. మరి అదేవిధంగా వారి ఇంటి దగ్గర నిన్నటి నుండే కోలాహలంగా ఉన్నది. మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఇంటి దగ్గర అయిన తర్వాత నుండి సత్తెనపల్లి నియోజకవర్గంలో గ్రాండ్ వెంకటేశ్వరలో భారీ ఎత్తున మరి అనేక కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలు, రక్త శిబిరాలు, అనేక కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. మరి యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయన అభిమానులు అందరూ కూడా కన్నా లక్ష్మీనారాయణ గారు నిండుగా నూరేళ్లు ఆయుష్ ఉండాలని చెప్పేసి, రాజకీయాల్లో మంచి ఇంకా భవిష్యత్తు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీ వెంకటేష్ యాదవ్, తెలుగుదేశం పార్టీ నాయకుడు.